శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో ఎంతో విశిష్టత కలిగి ఉన్న చొల్లంగి అమావాస్య గురించి తెలుసుకుందాము. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం పుష్యమాసంలో వచ్చే అమావాస్యను చొల్లంగి అమావాస్య అని అంటారు. ఈ పవిత్రమైన రోజున తలస్నానం చేయటం, దాన ధర్మాలు చేయటం వల్ల విశేష ఫలితాలు వస్తాయని పండితులు చెబుతారు. ఈ సందర్భంగా చొల్లంగి అమావాస్య విశిష్టత ఏంటో తెలుసుకుందాము. చొల్లంగి అంటే గోదావరి నది సాగరం బంగాళాఖాతంలో ప్రవహించే పవిత్రమైన ప్రదేశం. పురాణాల ప్రకారం అమావాస్య రోజున గంగమ్మ తల్లి ఆకాశం నుంచి అమృతంగా మారి కిందికి వస్తుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, ఈ రోజున గంగా నదిలో స్నానం చేయటం లేదా ప్రవహించే నీటిలో స్నానం చేయటం చేయాలి. పుష్య పూర్ణిమ నుంచి మాఘ పూర్ణిమ వరకు వ్రతాలను ఆచరిస్తారు. అందుకే ఈ చొల్లంగి అమావాస్య చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఏటా వచ్చే పన్నెండు అమావాస్య తిథులలో చొల్లంగి అమావాస్యకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున జపము, దానము, పూజలు చేయటం, మౌనం వంటివి పాటిస్తారు. ఈ పవిత్రమైన రోజున పూర్వీకుల ఆత్మశాంతి కోసం శ్రాద్ధ కర్మలు, తర్పణం చేయాలి. ఇలా చేయటం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతారు. అలాగే ఈ రోజున నువ్వుల నూనెతో శనీశ్వరుడిని పూజించాలి. ఎవరి జాతకంలో అయితే చంద్రుడు బలహీనంగా ఉంటాడో వారందరూ గోమాతకు పెరుగు అన్నం తినిపించటం వలన వారికి మానసిక ప్రశాంతత లభించటంతో పాటు చంద్రుడికి సంబంధించిన దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.